ఓం నమః శివాయ. Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఇలా ఆ పరమశివుణ్ణి మనం బిల్వదళాలతో పూజిస్తాము. అలా బిల్వదళాలలోనే స్వయంభూగా వెలిసిన క్షేత్రమే ఈ వ్యాఘ్రేశ్వర స్వామి క్షేత్రం. అసలు ఈ క్షేత్రం ఎక్కడుంది, ఇక్కడ స్వామివారు బిల్వదళాలలో స్వయంభూగా ఎలా వెలిశారో, అసలు ఈ ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఈ ఆలయం తూర్పుగోదావరిలోని konaseema లో అంబాజీపేటకు దగ్గరలో ఉన్న pulletikurru నుంచి కేవలం 1 కిలోమీటర్ దూరంలో vyagreswaram అనే గ్రామంలో ఉంది. ఇక్కడ వెలసిన స్వామివారి వల్లే ఈ ఊరికి vyagreswaram అని పేరు వచ్చింది. ఈ ఆలయంలో స్వామివారు బాలాత్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఆలయాన్ని సందర్శిస్తూ ఆలయ విశేషాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం pulletikurru గ్రామం పెద్దాపురం సంస్థానంలో ఉండేది. అయితే ఈ ప్రదేశం ఒకప్పుడు ఒక పెద్ద అటవీ ప్రాంతంగా ఉండేది. అప్పట్లో ఈ ప్రాంతంలో పులులు కూడా ఎక్కువగా ఉండేవట. ఈ ప్రాంతంలో ఒక శివభక్తుడు ఉండేవాడు. అతను శివరాత్రికి మారేడు దళాల కోసం ఈ ప్రాంతానికి వచ్చాడట. ఇంతలోనే అతనికి ఒక పులి కనబడడంతో దానిని చూసిన అతను భయంతో పరిగెత్తసాగాడు. పులి కూడా అతనిని వెంబడించింది. ఇంతలో అతను పక్కనే ఉన్న మారేడు చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడు. కానీ పులి మాత్రం ఆ చెట్టు కిందనే ఉండిపోయింది. ఈలోపు శివరాత్రి ఘడియలు రానే వచ్చాయి. ఏం చేయాలో తెలియని ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టుపై ఉన్న మారేడు దళాలతో ఆ పులిని శివస్వరూపంగా భావించి ఒక్కొక్క మారేడు దళం స్వామివారిని స్మరిస్తూ కిందకి విడిచిపెట్టాడట. అలా ఆ బ్రాహ్మణుడు ఆ రాత్రి మొత్తం ఆ పరమశివుణ్ణి ధ్యానిస్తూ ఆ కొమ్మలపైనే అలా పడుకుండిపోయాడట. ఇంతలో తెల్లవారిపోయింది. ఒక్కసారి బ్రాహ్మణుడు లేచి కిందకి చూశాడట. మారేడు దళాలతో ఆ ప్రాంతం నిండిపోయి ఉందట. అయితే ఆ మారేడు దళాల కిందనే పులి ఉంటుందని భావించాడట. ఈలోగా అటు వస్తున్న వారితో ఈ విషయాన్ని చెప్పాడట. వారు కర్రలతో వచ్చి మారేడు దళాలను తొలగించి చూడగా అక్కడ ఒక పరమశివలింగం చూసి ఆశ్చర్యపోయారట. ఇదంతా స్వామివారి మహిమాని తెలుసుకుని వారందరూ స్వామివారిని పూజించారట. ఇది జరిగిన కొద్ది కాలానికి ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న రాజుకు స్వామివారు కలలో కనిపించి తన ఉనికిని తెలియజేసి ఆలయాన్ని నిర్మించాలని చెప్పారట. ఆ రాజు స్వామివారికి ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి స్వామివారిని పులివల్ల స్వయంభూగా వెలిశాడు కనుక వ్యాఘ్రేశ్వరునిగా, అక్కడ అమ్మవారిని బాలాత్రిపుర సుందరీదేవిగా విశేష పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు.
అప్పటి నుంచి ఈ ప్రాంతం వ్యాఘ్రేశ్వరంగా స్థిరపడింది. ఎందరో రాజులు ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారిని పూజించి తరించారు. ఈ ఆలయంలో బిల్వపత్రాలతో స్వామివారిని పూజిస్తే కోరిన కోర్కెలు తీరి మోక్షం లభిస్తుందని ఇక్కడ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ స్వామివారికి తన ముడుపులను కొబ్బరి మొక్క రూపంలో మొక్కులను చెల్లిస్తూ ఉంటారు. స్వామివారి ఆలయానికి దగ్గరలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం ఉంది. దేవతామూర్తుల పైభాగం మానవ రూపంలో, నాభి కింద భాగం సర్పరూపంలో కనిపించడం విశేషం. ఈ ప్రాంతంలో చుట్టుపక్కల వారు కులమత భేదం లేకుండా వారి పేరులో వ్యాఘ్రేశ్వర అని కలపడం ఆచారంగా భావిస్తారు.